జనరల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకేంటంటే మీరు చెప్పిన ఈ షష్టగ్రహ కూటమి గురించి ప్రెడిక్షన్స్ నేను చెప్పినా అని చెప్పేసి ఏదైతే అంటున్నారో, ఒక చిన్న స్మాల్ కరెక్షన్, నేను చెప్పడం కాదు, అమ్మవారు లలిత అమ్మవారు ఏది గైడ్ చేస్తే నాకు ఏది కనిపిస్తే కాంబినేషన్స్ని బట్టి నేను అది చెప్పడం చేస్తాను.
అవును
అది పాజిటివ్ అయినా సరే నెగిటివ్ అయినా సరే దాపరికం ఏది ఉండదు.
అవును అవును
షుగర్ కోటింగ్ అసలే చెప్పను, ఉన్నది ఉన్నట్టు చెప్పడం నాకు కొద్దిగా అలవాటు కాబట్టి మన ఆడియన్స్ కొద్దిపాటిగా అది నెగిటివ్గా తీసుకుని ఉండొచ్చు.
అవును
అది నేను చెప్పడం ఏంటి అంటే కొద్దిగా అలర్ట్ చేశాను, ఇలాంటి సిచ్యువేషన్స్ రావచ్చు, కొద్దిగా అప్రమత్తంగా ఉండండి అని చెప్పి. ఎందుకంటే మనం ఫైనాన్షియల్ స్కామ్స్ కూడా చూస్తున్నాం ఈ మధ్య, బెట్టింగ్స్ యాప్స్ ఇవన్నీ బయటికి వచ్చాయి.
చాలా బెట్టింగ్ యాప్స్ చాలా చాలా వాళ్ళు బయటకి కూడా రావడం జరిగింది.
యా సో ఇవన్నీ కూడా ప్రెడిక్షన్స్ నేను చెప్పేదానికంటే బదులు there is a divine power, అది గైడ్ చేస్తుంది కాబట్టి దాన్ని బట్టి చెప్పడం జరుగుతుంది.
అవును అవును
సో that ఒక చిన్న క్లారిఫికేషన్.
ఓకే.
అండ్ ఇప్పుడు మీరు అడిగిన దానికోసము నరఘోష, నరదృష్టి ఇవి మనకి చాలా మేజర్గా ఉంటాయి.
నరదృష్టి. అవును
ఇది స్పెసిఫిక్గా ఒక జనరేషన్కే వర్తిస్తుందా, లేకపోతే కొన్ని వర్గాల వారికి వర్తిస్తుందా, లేకపోతే కొన్ని జెండర్స్కి వర్తిస్తుందా అనే సిగ్నిఫికెన్స్ డిస్ డిస్క్రిమినేషన్స్ ఏమి ఉండవు దీంట్లో.
ఓకే.
ఎందుకంటే నరఘోష అనేది గత కొన్ని సంవత్సరాలు యుగాల నుంచి వస్తున్న బాధ అన్నమాట.
అవును
ఇది ఇది one of the negative energies కిందకే వస్తుంది ఖచ్చితంగా చెప్పాలి అంటే.
అవును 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 అవును
సో ఇది ఎందువల్ల వస్తుంది అంటే మెయిన్గా మనకి ఇక్కడ మూడు గ్రహాలు కొద్దిగా కారణం అవుతాయి నరఘోష జరగడానికి.
ఓకే.
అన్నిటికంటే ప్రధానమైన గ్రహం ఏంటి అంటే శని గ్రహం మనకి కొద్దిపాటిగా ఎక్కువ డామినెన్స్ లోకి వస్తుంది అనమాట.
ఓకే ఓకే.
శనిని మనకి లోభానికి అంటే గ్రీడ్, గ్రీడ్కి కారకుడు శని అన్నమాట.
ఓకే.
ఇప్పుడు నా దగ్గర ఉన్నది మీ దగ్గర లేదు, లేకపోతే మీ దగ్గర ఉన్నది నా దగ్గర లేదు, ఆ చిన్నది ఏదైనా సరే దాన్ని చూసి మనకి ఈర్ష్య, అసూయ, లోభము ఇలాంటివి రావడం అనేవి మనకి కొద్దిపాటిగా తెలుస్తూ ఉంటాయి.
అవును అవును అవును
మనకు కొన్నిసార్లు ఏంటంటే ఇంటెన్షనల్ గా మనం ఎదుటి వాళ్ళని టార్గెట్ చేస్తాము, కొన్నిసార్లు అన్ఇంటెన్షనల్ గా అయిపోతూ ఉంటుంది.
టార్గెట్ చేస్తూ ఉంటాం. అవును అవును
అంటే మన మనసులో ఏ కన్నింగ్నెస్ ఉండదు, బట్ స్టిల్ మనం మాట్లాడే పదాలు, పదప్రయోగం వల్ల కొన్నిసార్లు అది ఇబ్బంది పెట్టేలాగా కూడా ఉంటది అనమాట.
అంటే ఎలాంటి పవర్స్ లేని వ్యక్తులన్నా సరే మనకు అది తగులొచ్చు.
కొన్నిసార్లు మన టైం బాగోలేకపోతే మనము బ్లేమ్ చేయలేము.
మనం ఎవరిని బ్లేమ్ చేయలేం. అవును, ఆబ్వియస్లీ.
కొన్ని గ్రహాల పరిస్థితులు, దశ అంతర్దశలు, ఇప్పుడు నేను చెప్పే గ్రహాల కాంబినేషన్స్ ఉండి ఆ దశ అంతర్దశలు వచ్చినప్పుడు అది కొద్దిపాటిగా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఫస్ట్ గ్రహం వచ్చేసి మనకి శని మెయిన్ కారకుడు అవుతారనమాట.
ఓకే.
అండ్ అందుకనే చూస్తే మన మనకి కింది స్థాయిలో ఉండే వాళ్ళు, పని వాళ్ళు ఎవరైతే ఉంటారంటే మనకి వర్క్ చేసే వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే మన ఇంట్లో మేడ్స్, హెల్పర్స్ అవ్వచ్చు, లేకపోతే మనకి వర్క్ చేసే కార్ డ్రైవర్స్ అవ్వచ్చు, వీళ్ళందరినీ కూడా మాసెస్ ఎవరైతే ఉంటారో మనం సాటర్న్తో రిప్రజెంట్ చేస్తాం అనమాట.
ఓకే.
సో జనరల్లీ ఇప్పుడు మనం ఒక లగ్జూరియస్ లైఫ్ లీడ్ చేస్తున్నాం అనుకోండి, మనకి కింది స్థాయి వాళ్ళకి కొద్దిగా వాళ్ళకు కూడా ఆశ అనేది ఉంటుంది, నేను ఎందుకు వీళ్ళలాగా లైఫ్ లీడ్ చేయలేకపోతున్నాను అనేది ఒకటి ఎక్కడో ఒక దగ్గర వాళ్ళకి ఆ గ్రీడీనెస్ అనేది వచ్చేస్తుంది.
అవును అవును అవును.
ఈర్ష్య, జలసి అనేది వస్తూ ఉంటుంది కాబట్టి దానివల్ల మనకి ఇక్కడ సాటర్న్ తో కనెక్ట్ చేయొచ్చు అనమాట.
అవును.
అండ్ నెక్స్ట్ వచ్చే గ్రహము రాహు అవుతుంది. రాహు ఎందుకంటే ఎప్పుడు మనల్ని ఒక మాయలో ఉంచుతూ ఉంటారు, ఇల్యూజన్ అని చెప్తూ ఉంటాం కదా మనం రాహుకి.
అవును. అవునవును. హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఏంటంటే కొన్నిసార్లు రాహు గ్రహం ఇన్వాల్వ్మెంట్ అయినప్పుడు ఏంటంటే ఈ అనవసరమైన నెగిటివ్ ఎనర్జీస్ ఎక్కువ ఎక్స్పాండ్ అవ్వడం, యాంప్లిఫై అవ్వడము.
ఓకే.
ఓకే, దీనివల్ల లేనిది ఉన్నట్టుగా ఊహించుకోవడం.
ఓకే. హ్మ్.
ఎందుకంటే నరదిష్టి మన కంటికి కనిపించేది కాదు, అది జస్ట్ మనం ఫీల్ అవుతాం, ఆ ఎనర్జీని ఫీల్ అవుతాము.
అవును. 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 అవును.
సో నెగిటివ్ ఎనర్జీస్ అన్ని కూడా రాహు కిందికి వస్తాయి కాబట్టి ఆ మాలిఫిక్ ఎఫెక్ట్స్ ఎప్పుడైతే ఉంటుందో దానివల్ల మనకి కొద్దిగా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్. ఇప్పుడు ఈ రెండు గ్రహాలు ఎవరిపైన ఎక్కువ చూపిస్తుంది అంటే చంద్రుడి పైన చూపిస్తుంది.
ఓకే. ఓకే.
చంద్రుడు మనకి మనకారకుడు. మనం ప్రతిసారి చెప్పుకున్నప్పుడు కూడా గ్రహాల గురించి విశ్లేషణ చేసేటప్పుడు చంద్రుడు మనకారకుడు అని చెప్తూ ఉంటాం.
హ్మ్. అవునవును.
సో మన మెంటల్ స్టెబిలిటీ ఎట్లా ఉంటది ఏంటి అనేది చంద్రుడి నుంచి మనకి డిస్టింగ్విష్ అవుతుంది. కాబట్టి ఎప్పుడైతే ఈ రాహు శని యొక్క దృష్టి చంద్రుడి పైన పడినా, చంద్ర రాహువులు యుతి ఉన్నా, చంద్రశని రాహువులు కలిసి ఉన్నా, వీళ్ళకి ఏంటంటే తొందరగా నెగిటివ్ ఎనర్జీస్కి ససెప్టబుల్ అయిపోతూ ఉంటారు.
ఓకే. హ్మ్.
సో ఇక్కడ చంద్రుడు మనకారకుడు కాబట్టి ఆ మైండ్ డిస్టర్బెన్స్ అయిపోవడము, సో సడన్ గా డ్రైన్ అయిపోవడము. అంటే కొంతమంది ఏంటంటే ఐసోలేటెడ్ గా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. సడన్ గా వాళ్ళు ఎక్కడన్నా నలుగుట్లోకి వెళ్ళారనుకోండి, డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ కి డిఫరెంట్ ఆరాస్ ఉంటాయి.
అవును.
ఆ ఆరా వల్ల వీళ్ళు ఒక స్థాయిలో ఉన్నప్పుడు ఆ ఆరా ఫ్రీక్వెన్సీ వల్ల కూడా వీళ్ళకి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్, అంటే ఆ ఎనర్జీస్ ని వీళ్ళు హ్యాండిల్ చేయలేరు అనమాట.
హ్మ్. హ్మ్.
సో దాని వల్ల కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సో అందుకే మనము జనరల్ గా ఏం చెప్తూ ఉంటామంటే నెగిటివ్ ఎనర్జీస్ నుంచి మనకి అది కాంబినేషన్స్ ఉన్నా లేకపోయినా కొన్నిసార్లు ఏమవుతుందంటే మనకి తెలీదు, మనకి నెగిటివ్ ఎనర్జీస్ ఎఫెక్ట్ అవుతున్నాయా లేదా అనేది తెలీదు.
అవును. అవును. అవును.
కొంతమందికి ఏంటంటే ఇమ్మీడియట్ గా చూపిస్తుంది, కొంతమందికి టూ డేస్ తర్వాత చూపిస్తుంది, కొంతమందికి వన్ వీక్ తర్వాత చూపిస్తుంది.
హ్మ్.
మనము ఎవరి వల్ల నరఘోష తగిలింది అని మనం చెప్పడానికి కూడా లేదు కదా.
లేదు. అవును.
సో అలాంటప్పుడు ఏం చెప్తామంటే జనరల్ గా మీరు ఒక ఏదైనా ఇష్టదేవత మంత్రం తీసుకొని మీరు సాధన చేసుకుంటూ ఉండండి. దాన్ని బట్టి మీకు కొద్దిగా ఆరా పెరుగుతూ ఉంటుంది, మీ ఫ్రీక్వెన్సీ చేంజ్ అవుతూ ఉంటుంది. మీరు ఫ్రీక్వెన్సీ చేంజ్ అయినప్పుడు మీకంటూ లైకబుల్ అంటే మీ ఫ్రీక్వెన్సీ లెవెల్లో ఉన్న వాళ్ళతోటి మీకు పరిచయాలు ఏర్పడడం, వాళ్ళతోటి ట్రావెల్ చేయడం, ఇలా జరుగుతున్నప్పుడు ఏంటంటే మీకు టాక్సిక్, మనకి ఎవరైతే టాక్సిక్ ఉంటారో మనల్ని చూస్తే ఈర్ష్యపడే వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కట్ అయిపోతూ ఉంటారు అనమాట.
ఓకే. హ్మ్. అవును. అవును. ఓకే.
సో ఇలా మనము చూసుకోవాలి. సో ఈ శని రాహు మెయిన్ ప్లానెట్స్ అవుతారు. దానికి తోడు ఇక్కడ చంద్రుడు ఎప్పుడైతే మనకి కొద్దిపాటిగా ఆ అఫ్లిక్ట్ అయినప్పుడు ఈ కాంబినేషన్స్ ఉంటాయి. ఇంకా సివియర్గా ఉండి అంటే హై లెవెల్లో ఉంటూ మరి సడన్ గా కింద పడిపోయినప్పుడు ఏమవుతుందంటే బాధకాధిపతి కొద్దిగా యాక్టివేషన్ లోకి వస్తుంది.
హ్మ్.
దీని గురించి మనం ఆల్రెడీ ఎపిసోడ్స్ చేసుకున్నాం ఒకసారి.
అవును. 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 యోగ కారక బాధకాస్ ఒకసారి చెప్పుకుందాం.
చేసుకున్నాము.
అవును అవును.
సో ఎప్పుడైతే ఈ బాధకాధిపతి కూడా కొద్దిపాటిగా కనెక్టివిటీకి వచ్చిందో అప్పుడు కూడా కొద్దిపాటిగా వీళ్ళకి డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
షష్టాధిపతి షష్టాధిపతి ఎందుకు సిక్స్త్ లార్డ్ ఎందుకు చెప్పుకుంటామంటే షష్ఠభావము షడ్రిపులకి కారణమవుతుంది. ఓకే, ఈ షడ్రిపులు అంటే మనకి మదము, మాత్సర్యము, క్రో కోపము, లోభము, క్రో క్రోధము ఇలాంటివన్నీ కూడా మనకి సిక్స్ ఎమోషన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనకి షష్ఠ భావంతో కనెక్ట్ అవుతాయి.
అవును అవును.
కాబట్టి ఈ సిక్స్త్ లార్డ్ కనెక్టివిటీ కూడా కొద్దిగా హెల్ప్ యాక్టివేషన్లోకి వస్తుంది అనమాట.
ఓకే.
సో శని, రాహు, బాధకాధిపతి, షష్ఠ షష్ఠాధిపతి ఈ కాంబినేషన్స్లో ఉన్నప్పుడు చంద్రుడి పైన వీళ్ళ దృష్టి పడినప్పుడు ఆ దశ అంతర్దశలు వచ్చినప్పుడు కొద్దిపాటిగా మనకి ఈ నరఘోష తగలడం అనేది కనిపిస్తూ ఉంటుంది. అవి కాకుండా కొన్నిసార్లు నక్షత్రాలు కూడా చూసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మనకున్న ఇరవై ఏడు నక్షత్రాలలో మెయిన్గా ఎదుటి వాళ్ళని చూస్తే ఈర్ష, అసూయ, లేకపోతే కన్నింగ్నెస్, ఆ కన్నింగ్నెస్ వల్ల ఆ కొద్దిపాటిగా జలసి రావడము, వాళ్ళు ఎదుటి వాళ్ళు పాడైపోవాలని చెప్పేసేసి అనుకోవడం, అంటే వాళ్ళు కొన్నిసార్లు ఇంటెన్షనల్ గా కూడా అవ్వచ్చు, కొన్నిసార్లు అన్ఇంటెన్షనల్ గా కూడా అయిపోవచ్చు.
అవ్వచ్చు. అవును అవును.
అదేంటంటే మనకి జ్యేష్ఠ నక్షత్రం ఒకటి, ఆశ్లేష నక్షత్రం ఒకటి, రెండు నక్షత్రాలు కొద్దిగా ప్రామినెన్స్ లోకి వచ్చేస్తాయి అనమాట. అంటే కంట్రోలింగ్ నక్షత్రాస్ ఇవి, పొసెసివ్నెస్ ఎక్కువ ఉంటుంది వీళ్ళకి, జెలసీ టాక్టిక్స్ కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి దానివల్ల కొద్దిగా కనుక కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
అండ్ ఎవరికి ఎక్కువ ఎఫెక్ట్ అవుతారు దీని వల్ల అంటే రోహిణి నక్షత్రం వాళ్ళు ఎక్కువ ఎఫెక్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి, అనురాధ నక్షత్రం వాళ్ళు ఎక్కువ ఎఫెక్ట్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే ఇవి చాలా సౌమ్యంగా ఉంటాయి అండ్ మనకి బ్యాక్గ్రౌండ్ లో కొన్ని పురాణిక్ స్టోరీస్ కూడా కనెక్ట్ అయి ఉంటాయి కాబట్టి నక్షత్రాస్కి అవి కన్సిడరేషన్ లోకి తీసుకున్నప్పుడు మనకి క్లారిటీగా తెలుస్తుంది అనమాట ఈ నక్షత్రాల వాళ్ళు ఎక్కువ ససెప్టబుల్ ఉంటారు అని.
ఓకే.
సో ఇది బేసికల్ గా మనము ఎప్పుడైనా చూసుకున్నప్పుడు ఈ నరఘోష చిన్న చిన్న రీజన్స్ ఉంటాయి. ఎలాగంటే మీ హెయిర్ మీ హెయిర్ కొద్దిగా వేవీగా ఉండి ఎదుటి వాళ్ళ హెయిర్ సిల్కీగా ఉంటే దానికోసం కూడా నా హెయిర్ ఇలా లేదు అని చెప్పి అనుకోవడం కూడా జలసీయే.
అవును అవును అవును.
మీ కాంప్లెక్షన్ బాగుంది, ఎదుటి వాళ్ళ కాంప్లెక్షన్ బాగాలేదని వాళ్ళు మిమ్మల్ని చూసి ఇష్టపడడం ఇది ఒకటి. లేదా ఫైనాన్షియల్గా చాలా మంది సడన్ గా ఏమి లేని స్థాయి నుంచి కష్టపడి పైకి ఎదుగుతూ ఉంటూ ఉంటారు.
అవును.
వాళ్ళని చూసి ఈర్ష్యపడి అరే వీళ్ళు ఎంత బాగా సంపాదించేసుకొని బాగున్నారు అని అనుకున్నా సరే సడన్ గా వాళ్ళు లాసెస్ లోకి వెళ్ళిపోవడము. సో మనకి పూర్వం ఏం చెప్పేవాళ్ళంటే మనకి మన ఫ్యామిలీ మ్యాటర్స్, మన ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఇవన్నీ కూడా వీలైనంత మట్టుకు దాన్ని స్పా సీక్రసీగా అంటే ప్రైవేట్గా పెట్టుకోవాలి అని చెప్పేసి ఏదైతే చెప్తూ వచ్చారో మన పెద్దవాళ్ళు, మనం ఎలాగైతే జనరేషన్ ఇవాల్వ్ అవుతూ ఉన్నదో ఈ ఈ ఎవల్యూషన్లో మనం ఏం చేస్తున్నామంటే ఎదుటి వాళ్ళకి అన్ని కూడా షో ఆఫ్ చేసేస్తున్నాం.
అవును.
ప్రతిదీ కూడా మనము వీడియో రికార్డింగ్ చేసేసుకొని పబ్లిక్ లో పెట్టేసుకోవడము, ఆ రీల్స్ కోసము లేకపోతే ఆ అటెన్షన్ కోసము మనం ఎప్పుడైతే అటెన్షన్ సీక్ చేస్తూ ఉంటామో ఇక్కడ మనకి తెలియకుండానే మనము చాలా మట్టుకు ఈ ఎన్వి, జెలసీ, ఈ నరఘోష ఇవన్నీ కోరి తెచ్చుకున్న ప్రాబ్లమ్స్ అన్నమాట.
ఇంటర్నెట్స్ లో పెట్టేస్తున్నాం. అవును అవును.
దీనికి ఎవ్వరు రెస్పాన్సిబుల్ కాదు, మనమే రెస్పాన్సిబుల్ మన ప్రాబ్లమ్స్కి. ఎందువల్ల అంటే ఇవి చేయకుండా మనం గుప్తంగా పెట్టుకున్నాం అనుకోండి మన పర్సనల్ మ్యాటర్స్ని, ఎవరికైనా ఎలా తెలుస్తుంది?
అవును అవును అవును
తెలియదు కదా. మీరు ఎంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది అనేది మీరు పబ్లిక్లోకి వచ్చి నేను ఇన్ని కోట్లు సంపాదిస్తున్నానని చెప్పుకుంటేనే తప్ప ఎవరికి తెలియదు అలాగనమాట.
అవును.
సో వీలైనంత మట్టుకు మీరు నరఘోష నుంచి అవాయిడ్ అవ్వాలి అనుకుంటే కొన్నిసార్లు మీ పర్సనల్ మ్యాటర్స్ పబ్లిక్లో పెట్టకండి. ఇది కాన్స్టెంట్గా నేను చెప్పే పాయింట్ అన్నమాట. కొన్ని కన్సల్టేషన్స్కి వచ్చినప్పుడు కూడా నేను వాళ్ళని అలర్ట్ చేస్తాను, ఈ టైమ్స్లో మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండండి, పబ్లిక్లోకి ఎక్కువ రాకండి అని చెప్పేసి చెప్పడం అనమాట.
ఓకే.
ఎందుకంటే మనకు తెలుస్తుంటుంది ఏ టైంలో ఏంటి అని.
అవును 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 అవును
కొంతమంది తొందరగా డ్రైన్ అయిపోతూ ఉంటారు, చిన్నపిల్లలు కాన్స్టెంట్గా ఏడుస్తూ ఉంటారు, చిన్నపిల్లలకు తొందరగా కనెక్ట్ ఇది తగులుతూ ఉంటుంది.
అవును తగులుతూ ఉంటుంది. అవును అవును
ఎందుకంటే వాళ్ళ ఆరా వీక్ ఉంటుంది, వాళ్ళు డిస్టర్బెన్స్ ఎక్కువ హ్యాండిల్ చేయలేరు అనమాట.
అవును
ఎక్కువ లైట్ అండర్ ఉన్నా కూడా వాళ్ళ కొద్దిపాటిగా అలా డిస్టర్బ్ అయిపోతూ ఉంటారు. హెవీ ఎనర్జీస్ ఉన్నప్పుడు డిస్టర్బ్ అవుతుంటారు. ఫంక్షన్స్కి ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్ళినా కూడా డిస్టర్బ్ అయిపోతూ ఉంటారు.
అవును
సో ఇలాగనమాట. అండ్ వాళ్ళకి నెగిటివ్ స్పిరిట్స్ కూడా కొన్నిసార్లు తొందరగా అట్రాక్ట్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి చిన్న పిల్లలకి.
అవును అవును అవును
అండ్ కొంతమందికి ఏం చెప్తుంటారంటే హెయిర్ లూజ్గా వదిలేసి బయట తిరగకండి అని చెప్తూ ఉంటారు. కొన్ని స్పెసిఫిక్ టైమ్స్ ఉంటాయి. ఇప్పుడు రోడ్స్ పైన కొంతమంది రోడ్ యాక్సిడెంట్స్లో చనిపోయిన వాళ్ళు ఉండొచ్చు, ఆ స్పిరిట్స్ కూడా తిరుగుతూ ఉంటూ ఉంటాయి. ఎప్పుడు మనల్ని నెగిటివ్గా అట్రాక్ట్ చేస్తుంటాయో మనకు తెలియదు.
అవును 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 అవును
సో వీలైనంత మట్టుకు మీరు ఏదన్నా ఒక ఇష్టదేవత ఆరాధన చేసుకుంటూ ఉంటే గనక కొద్దిపాటిగా మీరు అది అవాయిడ్ చేయడానికి వీలుంటుంది. ఎందుకంటే ఈ నరఘోష ఎప్పుడైతే తగులుతుందో ఫ్యామిలీలో ఉండి ఉండి డిస్టర్బెన్సెస్ రావడము, భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చేసి తీవ్ర స్థాయిలో వెళ్ళిపోయి విడిపోయేలాగా అవ్వడము, లేదా తల్ తండ్రి కొడుకులకి బిజినెస్లో పడకపోవడము, దానివల్ల ఇబ్బందులు రావడము, థర్డ్ పార్టీ పర్సన్స్ ఇన్వాల్వ్ అయ్యి ఫాదర్కి సన్కి బిజినెస్లో చిచ్చులు పెట్టేయడము, ఇవన్నీ వల్ల దీనివల్ల జరుగుతాయి.
అవును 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 అవును.
కాబట్టి కొంచెం మనం అవాయిడ్ చేసుకుంటే మంచిది.
ఇప్పుడు మేడం మీరు నరఘోష అంటున్నారు. నరఘోష నరదృష్టి రెండు కూడా సపరేట్ గానే ఉంటాయా, లేకపోతే రెండింటికి ఒకటే మీనింగ్ ఉందా?
ఘోష అంటే ఏంటి? మనం కాన్స్టెంట్ గా ఒకటే మ్యాటర్ తోటి అబ్బా వాళ్ళు చాలా బాగున్నారు, అబ్బా వాళ్ళు చాలా బాగున్నారు అని అను మనం రెగ్యులర్ గా అదే అంటుంటే అది ఒక రకంగా ఘోష. అది ఆత్మ ఘోషిస్తూ ఉంటుంది, ఎదుటి వాళ్ళని చూసి ఈర్ష్యతో ఘోషిస్తూ ఉంటుంది కాబట్టి దాన్ని నరఘోష అంటాం.
ఓకే.
నర అంటే మనిషి, సో నరుడు ఘోషిస్తున్నాడు కాబట్టి దాన్ని నరఘోష అన్నారనమాట. నర దృష్టి అంటే ఏంటి అంటే నరుడు చూసే దృష్టి, ఆ దృష్టి ఎలాంటి దృష్టి ఉంది, చూపు, ఆ చూపు ఎలా ఉంది, ఆ చూపు బాగుందా లేకపోతే చెడిపోవాలని కోరుకుంటుందా, ఇలాగనమాట.
జస్ట్ ఆ చూపు. అవును.
దీంట్లో మళ్ళీ రెండు రకాలుగా ఉంటాయి. అది వాగ్బాధ అని ఒకటి ఉంటుంది, లేదా దృష్టి బాధ. దృష్టి బాధ అంటే చూపు బాధ, చూపు వల్ల వచ్చే బాధ.
అవును
వాక్ బాధ అంటే మాట వల్ల వచ్చే బాధ.
అవును
గాసిప్స్ చేస్తూ ఉంటారు, ఒకరిపైన ఒకరు వెళ్ళి చెప్తూ ఉంటారు. అది ఎందువల్ల చెప్తారు? ఈర్ష్య అసూయతో వెళ్ళి చెప్తారు. కాబట్టి ఇలా సెపరేటివ్ గా టర్మినాలజీ ఒకటే, కాకపోతే దాన్ని మీనింగ్స్ ఇలాగ ఉంటాయి అన్నమాట, కొంచెం డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే, కొంచెం డిఫరెంట్గా ఉంది.
తులారాశి వాళ్ళు కూడా జనరల్ గా మనము సింహరాశికి వృషభ రాశి వాళ్ళకి ఎలాగైతే న్యాచురల్ అడ్మై న్యాచురల్ గా అడ్మిరేషన్ ఎక్కువ వస్తుందో తులారాశి వాళ్ళకి కూడా కొద్దిపాటిగా అటెన్షన్ అట్లాగే వస్తుంది అనమాట. అంటే వీళ్ళు ఏం చెయ్యక్కర్లేదు, వీళ్ళు జస్ట్ నార్మల్ గా ఒక గ్రూప్ ఆఫ్ పబ్లిక్లోకి వెళ్ళిపోయేసరికి అందరి ఫోకస్ వీళ్ళపైనే ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఎందువల్ల అంటే శుక్రుడు అధిపతి అవుతారు. సో అండ్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళు గొడవలకి చాలా దూరంగా ఉంటారు, వీలైనంత మట్టుకి డిప్లొమసీ ఎక్కువ చేస్తూ ఉంటారు. అండ్ శుక్రుడు ఇక్కడ వీళ్ళకి లగ్నాన్ని రూల్ చేస్తారు, అంటే రాశిని రూల్ చేస్తారు, అష్టమాన్ని కూడా రూల్ చేస్తారు. కాబట్టి జనరల్గా తులారాశి తులా లగ్నం వాళ్ళకి అత్తవారి సైడ్ నుంచి కొద్దిగా ఈర్ష, అసూయ, జలసి అనేటివి ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. హ్మ్.
అండ్ వీళ్ళకి రవి బాధకుడు అవుతాడు. సో వీళ్ళు కొద్దిపాటిగా ఏంటంటే ఆ డైనమిజం ఎప్పుడైతే ఎక్కువ ప్రదర్శిస్తూ ఉంటారో, లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువ ఎప్పుడైతే బయట డిస్ప్లే చేస్తూ ఉంటారో, అంటే గొడవలకి తావివ్వకుండా వీలైనంత మట్టుకు ఆ లీడర్షిప్ క్వాలిటీస్ అంటే ఈ ఎలా అంటే బ్యాలెన్స్డ్గా చేసుకోవడానికి కొద్దిగా వీళ్ళు హ్యాండిల్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఏంటంటే తెలియకుండా ఎదుటి వాళ్ళల్లో కొద్దిపాటిగా ఈర్ష, అసూయ రావడం అనమాట.
అవును అవును. హ్మ్.
అంటే అందరు వీళ్ళని ఇష్టపడే వాళ్ళు ఉండేసరికి ఆబ్వియస్గా కొద్దిపాటిగా నెగిటివిటీ వస్తుంది కదా, సో దానివల్ల వీళ్ళు కొద్దిగా ఇబ్బంది పడతారు.
అవును అవును అవును. హ్మ్.
అండ్ ఇక్కడ రవి బాధ కూడా అవుతాడు కాబట్టి తండ్రి తరఫున వాళ్ళు కూడా కొద్దిపాటిగా ఇబ్బందికరంగా మారే పరిస్థితి, అంటే ఆ రిలే రిలేషన్స్లో కొద్దిగా ఇబ్బంది అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
సో ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి శని యోగకారకుడు అవుతారు. కాకపోతే శని యోగకారకుడైనా సప్తమంలో నీచలోకి వస్తారు తులారాశి వాళ్ళకి.
ఓకే. హ్మ్.
ఎందుకంటే తులారాశికి ఆపోజిట్ సైన్ మనకి మేషరాశి అవుతుంది, శని అక్కడ నీచ పొందుతారు కాబట్టి ఈ శని ఎప్పుడైనా సరే రవితో కలిసి మేషరాశిలో ఉన్న, సింహరాశిలో ఉన్న, లేకపోతే చంద్రుడితో కలిసి మనకి దశమంలో ఉన్న ఇలాంటివి కొద్దిగా వీళ్ళకి ప్రాబ్లమ్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
సో ఈ పై విధంగా మనం ఏవైతే కాంబినేషన్స్ చెప్పుకున్నామో తులారాశి వాళ్ళకి కొద్దిపాటిగా రాజకీయ నాయకులు కూడా ఉంటూ ఉంటారు తులారాశిలో.
అవును అవును. హ్మ్.
సో దానివల్ల కూడా కొద్దిగా అటెన్షన్ ఎక్కువ వస్తూ ఉంటుంది కాబట్టి పబ్లిక్ ఫిగర్స్ ఈ పబ్లిక్లోకి వెళ్ళినప్పుడు కొద్దిగా నెగిటివిటీ స్ప్రెడ్ అవ్వడము, వీళ్ళ ఆరా తొందరగా డిప్లీట్ అవ్వడము, కొంచెం డెలికేట్గా కూడా ఉంటూ ఉంటారు తులారాశి తులాలగ్నం వాళ్ళు.
ఓకే. హ్మ్.
సో వీళ్ళు రెగ్యులర్గా ఏం చేసుకోవచ్చు అంటే కనుక రవి బాధకుడు అవుతాడు కాబట్టి సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడము, ప్రతిరోజు కూడా రవికి అర్ఘ్యం ఇవ్వడము, and at the same time శుక్రుడికి రెగ్యులర్గా పూజలు చేసుకోవడం, అంటే లక్ష్మీదేవి ఆరాధన రెగ్యులర్గా చేసుకోవడము, లక్ష్మీ అష్టోత్తర పారాయణం చేసుకోవడము. శని యోగకారకుడు కాబట్టి వీలైనంత మటుకు శనికి రెగ్యులర్గా పూజలు చేసుకోవడము సాటర్డేస్, నెగిటివిటీ రాకుండా ఉండడానికి హెల్ప్ అవుతుంది. అలా కాకుండా హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవడము, రోజు ఉదయం సాయంత్రము హనుమాన్ చాలీసా చేసుకోవడము.
హ్మ్.
కొంతమందికి ఓపిక ఉంటే గనక డైలీ పదకొండు సార్లు చేసే వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు.
అవును అవును అవును.
దశాంతర్దశలు ఫేవరబుల్ గా లేనప్పుడు వీళ్ళకి చాలా డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి అని అనుకున్న టైంలో హనుమాన్ చాలీసా పదకొండు సార్లు పారాయణం చేసుకున్నా కూడా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి.
హ్మ్.